నమస్తే అండి. రీసెంట్గా బాగా వైరల్ అయిన వార్త ఏదైనా ఉందంటే అది మా పొన్నవోలు సుధాకర్ రెడ్డికి సంబంధించిందే. గత రెండు రోజుల క్రితం జగన్మోహన్ రెడ్డి లాయర్లతో ఒక సమావేశం పెట్టుకున్నాడు. సో మనందరికీ తెలిసిందే ఎందుకు పెట్టుకున్నాడు అనేది. లిక్కర్ కేసులో ఇవాళ రేపు అరెస్ట్ అయితే తనను ఎలా బయటికి తీసుకురావాలి అనేది అక్కడ ప్రధాన అంశం. సరే, ఏదో పైకి ఏదో కవరింగ్ చేసుకొచ్చారు కానీ ప్రధాన అంశం అయితే అదే, వాళ్ళతో చర్చించింది అదే. సో నన్ను బెయిల్ మీద ఎలా బయటికి తీసుకురావాలనేది ప్రధాన అంశం. అయితే పొన్నవోలు సుధాకర్ రెడ్డిని బయటికి గంటేశారు. అక్కడ తోపులాట జరిగింది, బయటికి గంటేశారు. అలిగి ponnavolu sudhakar reddy వెళ్ళిపోయాడు. సో ఇలాంటి వార్తలన్నీ కూడా బయట చక్కర్లు కొట్టిన కొన్ని మీడియా ఛానల్స్ కూడా కొన్ని వార్తలు ప్రచురించాయి, ponnavolu sudhakar reddy నిజంగా బయటికి గెంటేశారు. అయితే వాస్తవానికి అలాంటిది ఏమీ జరగలేదని వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ గా ఖండించింది. లాయర్లకు సంబంధించిన ఒక వ్యక్తి ఎవరో కూడా మాట్లాడారు, లేదు లేదు ponnavolu sudhakar reddy మేమేం గెంటే లేదు, మేము మేము బాగానే ఉన్నాం, బ్రహ్మాండంగా ఉన్నాం. అయితే విచిత్రం ఏంటంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ponnavolu sudhakar reddy ఎక్కడ కనబడట్లేదు. సాధారణంగా మాట్లాడతారు, మంచి వాగ్దాటి కలిగిన వ్యక్తి, అంటే ట్రోలర్స్ మనకు కాదు, రాష్ట్ర ప్రజలే పనికొచ్చే మాటలే మాట్లాడడం, ఏది మాట్లాడినా ఏమంటే ట్రోల్ అయిపోతా ఉంటారు. ఇంత ఇష్యూ జరిగింది, ఇంత పెద్ద వార్త తన పైన వచ్చింది, కనీసం బాధ్యతగా ఎవరు స్పందించాలండి? ponnavolu sudhakar reddy స్పందించాలి. ఏమని? అలాంటిది ఏమీ జరగలేదు, మేము బ్రహ్మాండంగా ఉన్నాము, జగన్మోహన్ రెడ్డి నా పైన నమ్మకం ఉంచాడు, నన్ను గంటే లేదు, నా పైన ఎలాంటి వ్యతిరేకత లేదని ponnavolu sudhakar reddy స్పందించాలి. ఆయన మాత్రం స్పందించలేదు. ఇవాళకి కూడా ఎక్కడా కూడా మాట్లాడిన దాఖలా లేవు. లేదంటే వాటికి ఏదో ఒక కేసు గురించి అక్కడో ఎక్కడో లేదంటే సాక్షిలోనో ponnavolu sudhakar reddy స్పీచ్ మనం వింటా ఉండేవారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఎక్కడ కూడా అతి పతి లేదు. ఏమయ్యాడు అంటే ఒకవేళ అక్కడ జరిగింది నిజమే అయ్యి ఉండొచ్చు, అందుకే మనోడు అజ్ఞాతంలోకి వెళ్ళాడు అనేది ఒక ప్రధాన ఆ ఆరోపణ, వాస్తవం కూడా కాదు, ఆరోపణ అంతే. అలా బయటకు వస్తున్న వార్తలు మాట ఇవన్నీ. ఎందుకంటే అక్కడ పొన్నవోలు పైన వ్యతిరేకత రావడానికి ప్రధాన కారణాలు రెండు ఉన్నాయి. పొన్నవోలు ఎంటర్ అయిన ఏ కేసులో అయినా సరే, మీరు మన పోసాని కృష్ణమురళి కావచ్చు, వల్లభనేని వంశీ కావచ్చు, వైసీపీ కార్యకర్తలు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, ఇలా లెక్కేసుకుంటే పదుల సంఖ్యలో ఏ కేసుని తీసుకున్నా సరే తను కోర్టులో అడుగు పెడితే ఖచ్చితంగా ఆ ఎవరైతే అరెస్ట్ అయిన వైసీపీ నాయకుడు కావచ్చు, కార్యకర్త కావచ్చు, ఖచ్చితంగా రిమాండ్కి వెళ్ళాల్సిందే, అందులో సందేహం లేదు, నో డౌట్. మరి ఆ వాదించే విధానం ఎలా ఉంటుందో మనకు తెలియదు. కానీ ponnavolu sudhakar reddy ఎంటర్ అయ్యాడంటే అవతల పక్క ఉన్న లాయర్లకి హ్యాపీ మాట, గుండె మీద చేసుకుని పడుకోవచ్చు, అమ్మయ్య పొన్నవోలు వచ్చేసేటరా బాబు, ఇంక మనకు డోకలేదు, తింగర తింగరగా రెండు మాటలు మాట్లాడతారు కోర్టులని. మనోడు వాదన చూసి జడ్జి గారు ఈ అతి వాదన ఎందుకులే మనకి ముందు రిమాండ్ వేస్తారు, అందరికీ పోతారనే ఉద్దేశంతో తక్కువ రిమాండ్ వేస్తారు. నేను అతివాగుడికే, వాదనలో పస ఉండదు. ఇవన్నీ బయటకు వస్తున్న ఆరోపణలు, నేను ఏదో కావాలని చెప్పేసి పొన్నవోలు పైన అనేక ఆరోపణలు నేను చేయట్లా. సో వైసీపీ సోషల్ మీడియాలో, వైసీపీ గ్రూపుల్లో ఈ వార్త అంతా కూడా చర్చ.
ఆల్రెడీ మనకు తెలిసిందే. నువ్వు అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలుగుతున్నావు? ponnavolu sudhakar reddy ఎంటర్ అయితే ఖచ్చితంగా ఆ యొక్క వ్యక్తి ఎవరైతే ఉన్నారో అరెస్ట్ అయిన వ్యక్తి ఖచ్చితంగా రిమాండ్కి వెళ్తారంటే మీరు కావాలంటే హిస్టరీ చూసుకోండి. కావాలంటే ponnavolu sudhakar reddy ఎంటర్ అయిన ఏ కేసునైనా మీరు రెఫరెన్స్గా తీసుకోండి. అందులో బెయిల్ వచ్చిందా? పొన్నవోలు వాదనకి ఇప్పటి వరకు ఇదిగో నేను ఈ కేసు వాదించి బెయిల్ పైన ఇతను బయటికి తీసుకొచ్చానని ఒక్క వ్యక్తిని చూపించమనంటే వైసీపీ కార్యకర్త కానీ నాయకులు కానీ లేదు. అదే అంశం మొన్న చర్చకు వచ్చింది. సో ఆ చర్చకు వచ్చిన సందర్భంలో కాస్త ponnavolu sudhakar reddy ఒకటి రెండు మాటలు తూలి మాట్లాడాడు అనేది ప్రధాన ఆరోపణ అంశం. మన బయటకు వస్తున్న వార్తలు మన నిజమెంతో అవాస్తవం ఎంతో మనకు తెలియదు, కానీ బయటకు వస్తున్న వార్తలు అయితే అది. సో ఇలా జరిగింది, అందుకని చెప్పేసి అక్కడ చిన్న తోపులాట జరిగింది, బయటికి గంటేసాడు, బయటికి పొమ్మన్నారు, బయటికి పోయాడు అనేది. సో అఫీషియల్ గా ఖండించినా సరే లోపల జరిగింది మాత్రం ఇది అనేది ఒక ప్రధానమైన ఆరోపణ. మరి దీనికి ponnavolu sudhakar reddy స్పందించాలి. నువ్వే రావాలి, వాళ్ళు వీళ్ళు కాదు, నువ్వు వచ్చే సమాధానం చెప్పాలి. వచ్చి ఏం జరిగింది, నేను నిజంగా బయటికి గెంటేశారా, లేదు నిజంగా బయటికి గెంటేలేదా, బయటికి గంటేస్తే ఎందుకు గెంటేశారు, ఒకవేళ గంటకపోతే వస్తున్న వార్తల పైన నీ స్పందన ఏంటి, మాట్లాడాలి వద్దా? అప్పుడే మూడు రోజులు అయిపోతుందా, మూడో రోజు ఇది వచ్చి సమాధానం చెప్తానికి ఏమైందండి ఇంత పెద్ద ఇష్యూ? నువ్వు అసలు స్టేట్ లెవెల్లో ఇది, నువ్వు పొన్నవోలు సుధాకర్ రెడ్డికి మంచి పేరుంది స్టేట్లో. నువ్వు ఒక వీడియో మాట్లాడితే నీ పైన ఎవరు ట్రోల్గా అంటే కౌంటర్గా ఎవరు నిన్ను ట్రోల్ చేసినా లక్షల్లో పోతాయి. నువ్వు మాట్లాడిన వీడియోలు కాదు, నీకు కౌంటర్గా ఎవరు మాట్లాడినా భయంకరమైన వ్యూవర్షిప్ ఉంటుంది. నిన్ను పొలిటికల్గా ఒక కమెడియన్గా చూస్తారు. అలాంటిది నువ్వే అంత సైలెంట్ అయిపోతే ఎలా పొన్నవోలు వచ్చి మాట్లాడాలి కదా, మాట్లాడాలి వద్దా? పాపం చాలా ఎక్స్పెక్ట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి పొన్నవోలు సుధాకర్ రెడ్డికి కిరీటం పెడతాడని, నన్ను ఎక్కడికో తీసుకెళ్ళిపోతాడని, ఇంకా వైసీపీ లీగల్ సెల్కి మొత్తం అంతా నేనే తోపు, నేను అంత మించిన వాడు ఎవడో లేడు అని ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ మనోడు పసలేని వాదన, తింగర తింగర మాటలు, ఏది మాట్లాడినా ట్రోల్కి గురైపోవడం, మనోడు ఏది మాట్లాడినా తిరిగి ట్రోల్ చేస్తా ఉండడం. సో పసలేని వాదన. చివరికి ఏమైపోయిందంటే అడ్వకేట్ జనరల్ గా జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ లో ఇతను ఎలా నియమించారా బాబు అనే ప్రశ్న తలెత్తించింది. నిజంగా జగ ponnavolu sudhakar reddy వాదనలు వింటే నాకు అలాగే అనిపిస్తుంది. ఈ వ్యక్తిని అడ్వకేట్ జనరల్ గా జగన్మోహన్ రెడ్డి నియమించాడంటే జగన్మోహన్ రెడ్డి ఎంత గొప్పోడు అనిపిస్తుంది నాకైతే. వాస్తవం అది. అసలు నాలుగు ముక్కలు స్ట్రైట్ గా మాట్లాడలేడు, అర్థం పడతలేని మాటలు. ఒక కేసుకి సంబంధించి మాట్లాడితే దాని గురించి పూర్తిగా వివరణ చెప్పలేదు. మనం చూసాం ఆల్రెడీ ఈ లిక్కర్ ఈ లిక్కర్ కేసుకు సంబంధించి మొదట్లో పొన్నవోలు సుధాకర్ రెడ్డిని అనుకున్నారు. ఏమైంది? మిథున్ రెడ్డి, చెవిరెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, రాజకేశ్ రెడ్డి, అబ్బే అందరూ లోపలే. బయటకు వచ్చి జడ్జి గారు అలా అన్నారు, జడ్జి గారు ఇలా అన్నారు, జడ్జి గారు మా వాదన ఇది అన్నారు, మా వాదనలే మెచ్చుకున్నారు, ఇలాంటి కబుర్లు చెప్పుకుంటారు. ఒకవేళ మీ వాదనలు అంత పసే ఉంటే వాళ్ళని రిమైండ్ ఎందుకు చేస్తారండి? ఇక్కడ రెండు విషయాలు మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. కోర్టుల్లో ఏం జరిగినా దానికి ఇక్కడ వ్యతిరేకంగా మాట్లాడతారు వచ్చి, అంటే ఆపోజిట్లో మాట్లాడతారు. అక్కడ జరిగేది వేరే ఉంటుంది, వాళ్ళ వర్షన్ వేరే ఉంటుంది. వాళ్ళ పేటిఎం గురువులకు కావాల్సిన సబ్జెక్ట్ ఏదైతే ఉందో దాని ముందు ఒక స్క్రిప్టెడ్గా రాసుకుంటారు, కోర్టులో ఎలా అన్నారో అలా అన్నారని చెప్పేసి దాన్నే బయటకు వచ్చి ప్రచారం చేస్తూ ఉంటారు. సో పొన్నవోలు సుధాకర్ రెడ్డికి అది చేత కావట్లేదు, కవర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు కానీ వర్కౌట్ అవ్వట్లా. అందుకని చెప్పేసి పక్కన పెట్టారు అనేది ప్రధాన వార్త. నిజంగా పక్కన పెడితే మా లాంటి వాళ్ళు కొద్దిగా అసంతృప్తిగా ఫీల్ అవుతాం, ఎందుకంటే మాకు కావాల్సిన పొన్నవోలు లాంటి వాళ్ళే. పొన్నవోలు లాంటి వాళ్ళు ఉన్నంతకాలం ట్రోల్ చేసే వాళ్ళకి కొదవలేదు. చక్కగా ట్రోల్ చేయొచ్చు, చక్కగా మాట్లాడతాడు. జాతస్య మరణం ధ్రువం ఇలాంటి డైలాగులన్నీ ఎక్కడెక్కడో పాత పాత డైలాగులన్నీ తీసుకొచ్చి కొడతా ఉంటారు. మీరు అలాగా గంట వేయడం అయితే బాగాలేదు. గంట వేయలేదని చెప్పేసి అని అంటున్నారు, గంట వేయకపోతే హ్యాపీ, గంట వేస్తే మాత్రం అది చాలా బాధాకరమైన విషయం. అలాగే ఈ లిక్కర్ స్కామ్కి సంబంధించి మనం సిట్ అధికారులు పదకొండు కోట్ల రూపాయలు సీజ్ చేశారు. ఆ వీడియో మనం స్పష్టంగా చూసాం. తర్వాత వెంకటేష్ నాయుడు అని చెప్పేస్తాను, ఆ అతను ఏదైతే ఉందో ఆ డబ్బులు లెక్క పెట్టి వీడియో ఏదైతే ఉందో ఇప్పుడు దాన్ని ఫేక్ వీడియో అంటారు. చూడడానికి అది ఫేక్ వీడియోలో ఉందా అండి? అసలు అంత స్పష్టంగా కనబడుతున్నా సరే వీళ్ళు ఎంత చక్కగా అబద్ధాలు చెప్తున్నారంటే అది ఫేక్ వీడియో, అది ఒరిజినల్ కాదు. ఆ కొన్ని సందర్భాల్లోనేమో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఫ్రెండ్ అంటారు, స్నేహితుడు అంటారు. కొన్ని సందర్భాల్లో ఏమో అతనికి మాకు సంబంధం లేదు, అతను చంద్రబాబు నాయుడు గారికి సంబంధించిన వ్యక్తి, ఇదిగో ఆధారాలు అని చెప్పేసి కొన్నిసార్లు మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఏదో ఒక మాట మీద ఉన్నారా, అన్ని మాటలు మీయే. కాసేపు ఏమో మా ఫ్రెండే అంటారు, కాసేపు ఏమో కాదంటారు, కాసేపు మా డబ్బులే అంటారు, కాసేపు మాది కాదంటారు, కాసేపు ఏమో లిక్కర్ మేము అమ్మలేదంటారు, కాసేపు మేమే అమ్మామంటారు. ఇప్పుడు లిక్కర్లో అవినీతి జరగలేదు అంటే ఎవడన్నా నమ్ముతాడండి? ఎవడైనా సరే ఎవడు నమ్మడు. ఇప్పుడు చిన్న లాజిక్ లాజికల్గా మీరైనా ఆలోచించండి. ఇవాళ మనం ఎక్కడికి వెళ్ళినా మన జేబులో డబ్బులు ఉండాల్సిన లేదు, అంతా డిజిటలే కదా. మన బ్యాంక్ అకౌంట్ నుంచి నేరుగా ఫోన్పే ద్వారాగా, గూగుల్ పే ద్వారాగా మనం ఎవరికైనా ఎక్కడైనా సరే మన డబ్బులు చెల్లించవచ్చు, పేమెంట్ చేయొచ్చు కదా. డిజిటల్ పేమెంట్ ఉంటుంది కదా ఎక్కడికైనా సరే. మరి ప్రభుత్వ మద్యం దుకాణాల్లో నువ్వు అంత పెద్ద వ్యవస్థను పెట్టుకొని ఇంకా ప్రభుత్వమే మద్యం అమ్మి నువ్వు మద్యం దుకాణాల్లో డిజిటల్ పేమెంట్లు ఎందుకు పెట్టలేదయా అంటే దానికి సమాధానాలు ఉండవండి. దానికి తప్పించి అన్నిటికీ సమాధానం చెప్తారు. ఆ ఒక్కదానికి మినహాయించి ఆ ఒక్కటే అడగొద్దు అంటారు. డిజిటల్ పేమెంట్ల గురించి అసలు అడగొద్దు, ప్రస్తావన తేవద్దు. అడిగితే హర్ట్ అయిపోతారు, ఫీల్ అయిపోతారు. అరే ఎందుకని అంత హర్ట్ అయిపోతావు, ఉన్నదే కదా. ఆ డిజిటల్ పేమెంట్లకు సంబంధించి ఇదిగో ఇది వస్తున్న వార్త, దీనికి ఏదైనా చెప్పాలనుకుంటే చెప్పండి, దానికి చెప్పరంట.
ఇక్కడికి వచ్చి గిలగిలగిల కొట్టేసుకుంటారు. అబ్బాయి లేదు, సాక్షులు ఒకటి అలా మాట్లాడతాడు, ఈశ్వరుడు అయితే ఒకలా మాట్లాడతాడు, మా కాశీపుర ప్రసాద్ గారు అయితే ఇంకోలా మాట్లాడతాడు, ఇంకొకటి ఇంకోలా మాట్లాడతాడు. ఫైనల్గా లెక్కల్లో దోచేశారు అన్నది వాస్తవం అండి. తినేశారు వేల కోట్ల రూపాయలు మద్యంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తినేసి. మరి జగన్మోహన్ రెడ్డి దాని వెనకాతలు ఉంటాడు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అయినప్పుడు కింద స్థాయి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డికి తెలియకుండా ఇంత రాద్ధాంతం కానీ లేదంటే ఇంత పెద్ద వ్యవస్థను కానీ ఇంత రన్ చేస్తారని అనుకోకూడదు. ఎందుకంటే లిక్కర్ పాలసీ అనేది ముఖ్యమంత్రికి తెలియకుండా జరగదు. క్యాబినెట్ ఆమోదం ఉండాలి కదా, రాష్ట్ర మంత్రుల ఆమోదంతోనే జరిగేది కాదా? ఏ ఒక్క బ్రాండ్ కూడా మనకి బ్రాండెడ్ మద్యం అనేది అమ్మనే అమ్మలా, గత ఐదేళ్ళు అమ్మలేదు. ఇవాళ ఇక్కడికి వచ్చి నీతులు చెప్తారండి. ఎంత విచిత్రంగా ఉంది. తాగినోడికి తెలుసుగా ఏ మద్యం అమ్మారు ఏ మద్యం కొన్నాం అనేది. మరి ఇక్కడికి వచ్చి మీరెందుకు ఉపన్యాసాలు ఇవ్వడం? ఎవరైనా నమ్ముతాడా మీ మాటలో? ఎప్పుడు కూడా ఇలాంటి అవాస్తవాలు ప్రచారం చేయమాకండి. త్వరగా అలాగే మా ponnavolu sudhakar reddy కూడా వీలైనంత త్వరగా బయటకు వచ్చి తన పైన వస్తున్న ఆరోపణలకి సమాధానం చెప్పాలని నేనైతే కోరుకుంటానండి.